హాయ్ అండి, మనము మైక్రోవేవ్ ఉందంటే మామూలుగా బేకింగ్కో లేదంటే కర్రీస్ వేడి చేసుకోవడానికో అనుకుంటాం. కానీ ఈజీగా మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ స్నాక్ ఐటెం కానీ లేదంటే ఇలా కర్రీకి అంతా కూడా రెండు మూడు నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్ కార్న్ కడిగి నీళ్ళు ఒడిచిపోయినవి ఒక బౌల్లోకి తీసుకున్నా. ఏవైతే మైక్రోవేవ్లో మనం యూజ్ చేస్తామో ఆ బౌల్స్ మీరు గ్లాస్ కానీ పింగాణి కానీ ఏవైనా తీసుకోండి. ఇలా మనం వాటిలో మనకు అవసరమైనంత సాల్టు, పెప్పర్ వేసుకుంటున్నా నేను. మీరు కావాలంటే పెప్పర్ ప్లేస్లో రెడ్ చిల్లీ పౌడరు లేదంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఏదైనా వేసుకోండి, అది మీ ఇష్టం, అంతే. మీ ఇంట్లో ఇష్టపడేదాన్ని బట్టి వాడుకోవచ్చు. ఇక మనకు స్వీట్ కార్న్ పక్కన రెడీగా ఉన్నాయి. ఇప్పుడు అదే ప్లేస్లో అంటే సేమ్ టైంలోనే మనము ఆలూ కర్రీకి నేను ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నా. అందువల్ల ఇక్కడ స్మాల్ సైజ్ ఆలుగడ్డ తీసుకొని ఇలా ఫోర్క్ సాయంతో నేను హోల్స్ పెట్టుకున్నా. ఇప్పుడు రెండు కూడా మైక్రోవేవ్లో సెట్ చేసుకుందాం. ఇక్కడ ఆలుగడ్డను మళ్ళీ ప్లేట్ పెడితే నాకు సరిపోదని ఆ ప్లేట్ మీదే పెట్టుకుంటున్నా. మీరు లేదు ఫ్రైకి చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలంటే మరొక బౌల్లో సేమ్ ఇలాగే ఆలుగడ్డను కూడా పీల్ చేసి కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక నిమిషం తర్వాత మీకు ఓపెన్ చేశా. ఆలుగడ్డను అటు ఇటు మార్చి పెట్టా. ఇప్పుడు స్వీట్ కార్న్ మనకు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి వన్ మినిట్కి. కానీ ఇంట్లో ఇంకా కొంచెం మెత్తగా ఇష్టపడినా లేదు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా మరొక హాఫ్ మినిట్ పెట్టుకోండి. ఇక్కడ మీ ఓవెన్ను బట్టి మీరు మామూలుగా కర్రీస్కి ఏ విధంగా యూజ్ చేస్తారో ఆ విధంగానే మనం హీట్ పెట్టుకుంటే సరిపోతుంది. అది ఒక్కొక్క ఓవెన్ను బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనం ఎప్పుడు ఓవెన్ యూజ్ చేసినా ఇలా ఓవెన్ పైన ఏం లేకుండా చూసుకోండి. అలా స్టాండ్ పైన ఉంటే నో ప్రాబ్లం. చూడండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ మినిట్కి మనకు స్వీట్ కార్న్ మామూలుగా మనకు స్ట్రీట్ ఫుడ్లో బయట ఏ విధంగా అయితే మెత్తగా ఉడికింటాయో వాటర్లో పోసి ఉడికిచ్చినట్టు ఆ విధంగా ఉడికాయి. ఇక ఆలుగడ్డ మరొక నిమిషం నేను మళ్ళీ పెట్టుకుంటున్నా. అంతేనండి. ఇలా మీరు స్మాల్ సైజ్ అయితే ఇలాగే పెట్టుకోవచ్చు, లేదంటే బిగ్ సైజ్ తీసుకుంటే మాత్రం మధ్యలో కట్ చేసి పెట్టుకోండి, సేమ్ టైమే పడుతుంది. ఇప్పుడు మనం వాడిన తర్వాత మాత్రం లోపల ఆ స్టీమ్కి అంతా ఆవిరి ఉంటుంది. ఇలా టిష్యూ పేపర్తో కానీ పొడిగుడ్డతో కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఓవెన్ క్లీన్ నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇక చూడండి, పీల్ చేస్తుంటే బాగా పల్చగా వస్తుంది, కానీ వేడిగా ఉన్నందువల్ల నేను మీకు కట్ చేసి చూపిస్తున్నా.
ఇలా మనకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా ఆలుగడ్డ స్వీట్ కార్న్ నేను పెట్టుకున్నా. మీరు ఇంకా కావాలంటే వీటి ప్లేస్లో స్వీట్ పొటాటో, క్యారెట్, బ్రకోలీ ఇలా అవి కూడా మనము ఉపయోగించవచ్చు. ఇది నాకు ఇక్కడ ప్రే త్రీ మినిట్స్లో కుక్ అయ్యేపటికి ఇక్కడ పోపు అన్నీ రెడీ చేసుకున్నా. చూడండి, వెంటనే ఆలూ కర్రీ కూడా తయారైపోయింది. ఈ విధంగా మనము తక్కువ టైంలోనే రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో లైక్ అండ్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.